gummadikaya senagapappu కూర. ఈ కూర కోసం పచ్చిశనగపప్పుని తీసుకుని బాగా కడిగి గంట సేపు నానబెట్టుకుని 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కూర గుమ్మడికాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ సన్నని చీలికలు, 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇప్పుడు వాటర్ ఏమి వేయనవసరం లేదు, ఎందుకంటే గుమ్మడికాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ నీరంతా ఎగిరిపోయి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూరలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. దానికోసం వేరే బాండీలో ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుని తాలింపు చక్కగా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్నాం కదా, ఇదంతా తిరగమూత పెట్టేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు సిమ్లో మగ్గించుకుంటే వేడి వేడి అన్నంలో ఈ కూర చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.